రాష్ట్రంలో ఇవాళ రేపు పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించితే, మంగళవారం రోజు చూసుకున్నట్లయితే భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్, Mulugu, Warangal జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక 30 కిలోమీటర్ల నుంచి 40 కిలోమీటర్ల ఈదురుగాలు కూడా వీస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే పేర్కొంది. ఇక మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక బుధవారం అంటే రేపటి విషయానికి వస్తే రేపు భద్రాద్రి కొత్తగూడెం, Mulugu, Warangal, భూపాలపల్లి, పెద్దపల్లి, మంచిర్యాల, ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మెదక్, కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో చాలా చోట్ల కూడా ఆకాశం మేఘావృతమై ఉంటుందని, పలు చోట్ల జల్లులు కురిసే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ఇక ఈవినింగ్ లేదా నైట్ తేలికపాటి నుంచి మోస్తరు వర్షం అక్కడక్కడ కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే ఈ 2 రోజులు కూడా హైదరాబాద్లో మబ్బు పట్టి ఉంటుంది, క్లౌడీగా ఉంటుంది. కానీ ఎక్కడ కూడా అతి భారీ భారీ వర్షం సూచన లేదు. కానీ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పలు చోట్ల ఇది కూడా ఈవినింగ్ టు నైట్ టైంలో కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే మనకు వచ్చే 4 రోజులు కూడా ఎలాంటి హెచ్చరికలు లేవు. కేవలం ఇప్పుడు నేను చెప్పిన జిల్లాలకు మాత్రమే ఎల్లో అలర్ట్ అయితే వాతావరణ శాఖ జారీ చేసింది. అయితే మనం చూసుకున్నట్లయితే సెప్టెంబర్ మొదటి వారంలో మరియు మరోసారి తెలంగాణలో వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే ప్రస్తుతం బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతున్నప్పటికీ కూడా దాని ప్రభావం తెలంగాణపై అంతగా ఉండదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ముఖ్యంగా తూర్పు తెలంగాణ జిల్లాల గురించి ఇప్పుడు నేను చెప్పిన కదా, ఆ జిల్లాలో మాత్రమే మోస్తరు నుంచి భారీ వర్షాలకు అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక మనం ఏపీ విషయానికి వస్తే ఉత్తర కోస్తాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఏపీ వాతావరణ శాఖ హెచ్చరించింది. ఎందుకంటే బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం వల్ల ఉత్తర కోస్తా, దక్షిణ ఒడిశా, ఈ మధ్యప్రదేశ్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే నేపథ్యంలో అయితే ఉత్తరాంధ్రకు సంబంధించి కూడా భారీ నుంచి అతి భారీ వర్షాల హెచ్చరిక కూడా ఏపీ వాతావరణ శాఖ జారీ చేసింది.